సండే స్పెషల్ చూద్దురండి, గుత్తి వంకాయ కర్రీ మన ల్యాండ్లోది. ఇది స్పూన్తో రాదని ఇట్లానే వేసేస్తున్నా. కాలుతా లేదా అనుకోకండి, కాలుతుంది. కాడ పట్టుకొని తీసేస్తున్నా అట్లా. మటన్ కర్రీ ఏందబ్బా ఇంత తక్కువ ఉండదే, బొగాలు బొగాలు ఉండాలి అనుకుంటారు కదా, కొంచెమే. ఇది వచ్చేసి మటనే. ఇట్లా ఉప్పు పసుపు వేసుకొని ఉత్తగా ఉడికించుకొని తినడం నాకు, నా కొడుక్కి, నా మనమడికి ఇష్టం. నా మనమడు వచ్చినాడు అందుకోసం అని చెప్పి ఇది, అది మా రాముడి కోసం. అట్లనే వేడి వేడి రైస్ ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. ఫస్ట్ నా ఫేవరెట్ తింటా. మటన్ అయితే ఇట్లా ఉడికిస్తే ఈజీగా కిలో తినేస్తా. తర్వాత నా ఫేవరెట్. ఏంద్రా స్వామి ఈ వంకాయ అనుకుంటారా, మన ల్యాండ్లోదే. బా ఏముంది టేస్ట్. ఆవిరి పోయి కనిపిస్తలే చక్కగా. ఇది తింటే అంత టేస్ట్ ఉండాలో కళ్ళకు కూడా అంత ఇంపుగా ఉండాలి.
ఇంకా పోయి చాలా ఇంకా చాలా ఉన్నాయి. గిన్నె సరిపోతాయి, సరిపోవా? సరిపోతాయి. పెద్ద
ఇప్పుడు.
ప్లీజ్. ప్లీజ్.